Bigg Boss season nine లో అనూహ్యంగా హోస్ట్ కూడా ఊహించలేనట్టు రాము రాథోడ్ అయితే తన ఎలిమినేషన్ తానే ప్రకటించుకొని మొత్తానికి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేసాడనే చెప్పాలి. ఇక బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత హోస్ట్ నాగార్జున స్టేజ్ మీదకి రప్పించిన తర్వాత, ఎందుకు రాము నువ్వు అసలు వెళ్ళిపోవాలనుకుంటున్నావు, అసలు ప్రాబ్లం ఎక్కడ ఉంది అంటే, సార్ ప్రాబ్లం అయితే హౌస్ లో లేదు సార్, నేనే మా అమ్మ నాన్నను విడిచి ఉండలేకపోయాను సార్ అంటే, సరే మరి నువ్వు ఎలాగో వచ్చావు కాబట్టి మరి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి లాస్ట్ గా బాయ్ చెప్పేసి ఏం చెప్పేస్తావో చెప్పేసేయ్ అంటే, ఈలోగా అందరికీ కూడా దయచేసి నన్ను క్షమించండి, ఎందుకు అంటే గనక మీరందరూ నన్ను చాలా బాగా చూసుకున్నారు, ముఖ్యంగా తనూజాక్క అయితే గనక నన్ను కంటికి రెప్పలా చూసుకుందనే చెప్పాలి. తనూజాక్క నువ్వు గేమ్ పరంగా చాలా బాగా ఆడతావు, సో ఇలాగే నువ్వు గేమ్ మరింత బాగా ఆడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, అండ్ అలాగే టైటిల్ విన్నర్ కూడా నువ్వే అవ్వాలని అనుకుంటున్నానంటూ తనుజ కోసం చాలా గొప్పగా చెప్పాడు. అలాగే రాము రాథోడ్, ఇక నాకంటూ హౌస్ లోకి ఒక అన్నయ్య దొరికాడు, అదే భరణి అన్నయ్య. నిజంగా భరణి అన్న నన్ను నువ్వు చూసే విధానం కానీ, నేనేదైనా తప్పులు చేస్తే దాన్ని నువ్వు సరిదిద్దే విషయం కానీ సూపర్ అన్న. సో మనం ఇక్కడతోనే మన జర్నీ ఆగిపోకూడదు, బయటికి వెళ్ళిన తర్వాత మనందరం కూడా కలుద్దామంటూ బిగ్ బాస్ స్టేజ్ మీద చెప్పి మొత్తానికి బయటకు వచ్చేస్తాడు రాము రాథోడ్. ఈ సందర్భంగా తనూజ కూడా అమ్మా నాన్నలను అడిగానని చెప్పేసి బయటకు వచ్చాగా మనందరం కలుద్దామంటూ సెండ్ ఆఫ్ ఇచ్చారనే చెప్పాలి లైవ్ లో నుంచి. మరి మొత్తానికి Ramu Rathod Bigg Boss stage మీద మాట్లాడిన మాటలు ఎలా అనిపించాయి? మరి రాము రాథోడ్ సెల్ఫ్ ఎలిమినేషన్ చేసుకుని వెళ్ళింది ఎలా అనిపించింది మీకు? కరెక్ట్ గా అనిపించిందా కాదనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.